హలో అండి, welcome back to Kairas Kitchen. ఇవాళ వీడియో వచ్చేసి జామ్దాని కాటన్ శారీస్ అండి. ప్యూర్ అన్నమాట, pure handloom sarees, one twenty count వస్తాయి. మనకి వీవింగ్ బట్టి ప్రైస్ ఉంటుంది. సో ఇవాళ చూపించే శారీస్ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. వీడియో ఎండ్ వరకు చూడండి, కలర్స్ అయితే చాలా బాగున్నాయి అండ్ వీవింగ్ కూడా ఎక్కువ వచ్చింది. ప్యూర్ వన్ ట్వంటీ కౌంట్ అండి. క్లాత్ కూడా చాలా బాగుంది అనమాట. అండ్ మా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మంచి మంచి బ్యూటిఫుల్ కాటన్ కలెక్షన్ ఉంటుంది అనమాట. అండ్ మా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, ఎండ్ వరకు చూడండి. సో ఇంకా నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి గ్రీన్ కలర్. ఇవన్నీ కూడా ప్యూర్ వన్ ట్వంటీ కౌంట్ వస్తాయండి. అండ్ వీవింగ్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. నేను ఈ శారీస్ ఇంతకు ముందు సెవెంటీన్ హండ్రెడ్ ఆ రేంజ్ లో పెట్టా. ఆ వీవింగ్, ఆ శారీస్ వీవింగ్ కంటే ఇది వీవింగ్ ఇంకా ఎక్కువ వస్తుంది అనమాట. బార్డర్ అంతా కూడా మనకి ఇట్లా వీవింగ్ ఉందండి. ఇవన్నీ కూడా ప్యూర్ అన్నమాట. Pure Jamdani work, machine made కాదు, ప్యూర్ హ్యాండ్ మేడ్. శారీ అంతా కూడా ఇలా ఉంటది. మనకి బార్డర్ లో కూడా జామ్దాని వర్క్ వస్తుందండి. ఇలాగా బార్డర్ లో కూడా మనకి జామ్దాని వర్క్ వస్తుంది అనమాట. అండ్ శారీ అంతా కూడా చిన్న బుటీ ఉంటది. అండ్ పళ్ళుకి వచ్చేసరికి కొంచెం ఎక్కువ బుటీ వస్తది. ఇదిగోండి, పళ్ళు అంతా కూడా ఎక్కువ వీవింగ్ ఉంటదండి. సో వీవింగ్ బట్టి మనకి శారీ ప్రైస్ మారుతా ఉంటది. అండ్ క్లాత్ బట్టి కూడా ప్రైస్ వేరియేషన్ ఉంటది. And Jamdani nineteen hundred range అంటే చాలా తక్కువగా వస్తున్నట్టండి. మీరు నమ్ముతారో నమ్మరు, నేనైతే చాలా తక్కువ మార్జిన్ వేసుకొని శారీస్ సేల్ చేస్తున్నాను. జామ్దాని మనకి దొరికిన ప్రైస్ రేంజ్ మనకి ఇంకెక్కడా దొరకదనమాట. సో అస్సలు మిస్ అవ్వద్దు శారీస్ అయితే. ఇది పళ్ళు. అండ్ వీటికి బ్లౌజ్ ఉంటదండి, బ్లౌజ్ రాదనమాట వీటికి. శారీస్ లెంత్ వచ్చేసి five point six five meters ఉంటుందండి. హైట్ వచ్చేసి ఫార్టీ సిక్స్ ఫార్టీ సెవెన్ వరకు ఉంటుంది అనమాట. సో శారీస్ అయితే అందరికీ సరిపోతాయి. మనకి కట్టు చెంగు కొంచెం ప్లెయిన్ వచ్చి ఇక్కడ నుండి ఇంకా మొత్తం వర్క్ స్టార్ట్ అయింది అనమాట. చిన్న బుట్టి వర్క్ వచ్చి బార్డర్ లో కూడా మనకి వీవింగ్ ఉంటుంది. సో శారీస్ కట్టుకున్న చాలా డీసెంట్ గా ఉంటుందండి. క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ అనమాట. మనకి ఇంత లైట్ వెయిట్ మనకి ఇంకా వేరే ఏ క్లాత్ దొరకదు అనమాట. సో చూడండి, చాలా లైట్ వెయిట్, క్లాత్ కూడా చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక్కసారి ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. అండ్ జామ్దాని వర్క్ కూడా ఎక్కువ వచ్చింది, ప్యూర్ హ్యాండ్ మేడ్. ఈ ప్రైస్కి అయితే మళ్ళీ మళ్ళీ రాదండి. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ సేమ్ అదే డిజైన్ లో గ్రీన్ కలర్ అన్నమాట, సీ గ్రీన్ వస్తుంది, లైట్ గ్రీన్ అండి. క్లాత్ అయితే ఎంత లైట్ వెయిట్, చాలా మెత్తగా ఉందన్నమాట శారీ అయితే. కట్టుకున్న చాలా లైట్ వెయిట్ ఉండి చాలా హాయిగా ఉంటాయండి సమ్మర్కి అయితే. ఇదిగోండి శారీ అంతా కూడా మనకి స్టార్టింగ్ నుండి కొంచెం చిన్న వీవింగ్ వచ్చి మనకి పళ్ళుకి వచ్చేసరికి పెద్ద వీవింగ్ వస్తుంది అనమాట. అండ్ బార్డర్ అంతా కూడా ఇదిగోండి జామ్దాని వీవింగ్ వస్తుంది. అండ్ ఇదంతా కూడా క్లాత్ అండి, ఎక్కడ జరీ కానీ టచ్ అవ్వదు అనమాట. బార్డర్ అంతా కూడా కాటన్ ఫ్యాబ్రిక్, ఎక్కడ జరీ ఉండదు, ప్యూర్ థ్రెడ్ వీవింగ్ అనమాట. అండ్ ఇది పళ్ళు, కలర్ కూడా ఎంత క్లాస్గా ఉందో. సేమ్ ఇందాక చూపించిన శారీ డిజైనే అండి, శారీ వీవింగే అనమాట. వీటికి బ్లౌజెస్ ఉండవు, బట్ లెంత్ అండ్ హైట్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటాయండి. కొంతమంది కొంచెం సన్నగా ఉన్న వాళ్ళు అయితే కట్టు చెంగు దగ్గర బ్లౌజ్ కూడా కుట్టించేసుకోవచ్చు. నిజంగా శారీస్ లెంత్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది, హైట్ కూడా పర్ఫెక్ట్ గా ఉంటాయి అనమాట. ఎంత హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతాయి. సో ఈ కలర్ కూడా చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ రెడ్ కలర్, ఇది కూడా మొత్తం థ్రెడ్ వీవింగే అనమాట. రెడ్ కూడా ఎంత బాగుందో, రెడ్ కి బార్డర్ వచ్చేసి light baby pink colour border ఇచ్చారు. రెడ్ కూడా ఎంత బాగుందో అండి. అసలు జామ్దాని నార్మల్గా కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళే కట్టుకోవాలి అని కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళే చూసుకుంటారు, కానీ చిన్న ఏజ్ వాళ్ళు కూడా కట్టేసుకోవచ్చు. I mean above thirty five years వాళ్ళు కూడా కట్టుకోవచ్చు అనమాట. బాగుంటాయి శారీస్. మెయిన్ చాలా కంఫర్ట్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అయితే. ఇది పళ్ళు, పళ్ళు అంతా కూడా చూసారా ఎక్కువ వీవింగ్ వచ్చింది అనమాట. మనకి వీవింగ్ బట్టి ప్రైస్ ఉంటుంది. మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ అండి. శారీ అంతా కూడా మనకి మధ్య మధ్యలో ఇలా బుట్టి వచ్చి బార్డర్ లో కూడా ఇలా ఏది ప్రింట్ డిజైన్ కాదనమాట, మొత్తం థ్రెడ్ వీవింగ్ అనమాట. చేత్తో కుట్టింది అనమాట మొత్తం. మనం బ్యాక్ సైడ్ చూస్తే తెలిసిపోద్ది. ఈ శారీ కూడా చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. మనకి ఇక్కడ బార్డర్లో కూడా అక్కడక్కడ ఇట్లాగా డైమండ్స్ లాగా డిజైన్ వచ్చింది అనమాట, వీవింగ్ చాలా బాగుంది sari. And next onion pink colours చూసారా ఎంత బాగున్నాయో, ఒకదానికి మించి ఇంకొకటి అనమాట. చూపిస్తున్నా కూడా ఎంత లైట్ వెయిట్ అండి శారీ అయితే, ఏదో దూది పట్టుకున్నట్టే కాటన్ ఫీల్ అసలు. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఆనియన్ పింక్ కి మనకి బార్డర్ లో లైట్ హాఫ్ వైట్ లాగా వచ్చింది అనమాట. మొత్తం థ్రెడ్ వీవింగ్.
వీవింగ్ కూడా ఎంత నీట్గా ఉన్నాయో, అంటే యూజ్ చేసిన థ్రెడ్ కలర్స్ కూడా. అండ్ బార్డర్లో మనకు అక్కడక్కడ ఇట్లా వీవింగ్ వస్తుంది అనమాట. ప్యూర్ కాటన్. ఇవి లైట్గా స్టార్చ్ పెట్టుకుని ఐరన్ చేయించుకుంటే చాలండి. అంటే మీకు చూడడానికి ఏదో శారీస్ ఇట్లా మెత్తగా అనిపిస్తాయి, కానీ ఒక్కసారి జస్ట్ లైట్గా స్టార్చ్ పెట్టుకుని ఐరన్ చేయించుకుంటే ఇవి ఇంకా స్టిఫ్గా వస్తాయి, శారీస్ లుక్ కూడా చాలా బాగుంటాయి. కొంతమంది ఇట్లా మెత్తగానే లైక్ చేస్తే అట్లా కట్టేసుకోవచ్చు, కొంతమంది బాగా స్టిఫ్గా ఉంటేనే లైక్ చేస్తారు కదా, అలాంటప్పుడు కొంచెం స్టార్చ్ పెట్టుకొని గంజి పెట్టుకొని ఐరన్ చేయించుకుంటే చాలండి. ప్యూర్ కాటన్. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు అంతా కూడా మనకి ఎక్కువ జామ్దాని వీవింగ్ ఉంటుంది అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next grey colour. Grey కూడా ఎంత బాగుందో. నేను లాస్ట్ టైం ఈ కలర్ అనుకుంటా సెవెంటీన్ హండ్రెడ్ రేంజ్లో కొంచెం తక్కువ వీవింగ్ వచ్చింది, ఆ రేంజ్లో పెట్టారు. చాలా మంది అడిగారు. సో అడిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ శారీ చూసుకోండి, నచ్చితే ఆర్డర్ చేసుకోండి. ఇదిగోండి శారీ అంతా కూడా మనకి స్టార్టింగ్ చిన్న బుట్టి లాగా వస్తుంది. ప్రతి శారీకి బార్డర్లో కూడా వీవింగ్ ఉంటుందండి. ఆల్మోస్ట్ శారీస్ అన్ని ఒకటే డిజైన్ వీవింగ్ లాగా ఉంది. సో నేను ఇట్లా జస్ట్ పళ్ళు అండ్ శారీ చూపిస్తాను, మొత్తం ఓపెన్ చేయకుండా. ఫస్ట్ శారీ ఒకటి చూపించా కాబట్టి సేమ్ అట్లానే ఉంటుందండి వీవింగ్, జస్ట్ కలర్ చూసుకోండి. ఇదిగోండి ఇది పళ్ళు, కలర్ కూడా చాలా బాగుంది, మంచి గ్రే కలర్ అన్నమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అసలు ఇంకా ఈ శారీస్ ఫిఫ్టీ అబవ్ వాళ్ళు కానీ కట్టుకుంటే ఇవి అసలు వదలరు అనమాట. ఇంకా వేరే శారీస్ జోలు కూడా జోలుకి కూడా వెళ్ళరు, అంత లైట్ వెయిట్ ఉంటాయి శారీస్. ఇదిగోండి స్టార్చ్ పెట్టుకుంటే మనకి ఇంత స్టిఫ్గా వస్తాయి అనమాట. ఇది కొంచెం ఎక్కువ స్టార్చ్ ఉంది ఈ శారీకి, కొంచెం ఒక వాష్ పడితే సెట్ అయిపోద్ది. ఇంకా బాగా స్టిఫ్గా లైక్ చేసే వాళ్ళంటే ఇదిగోండి ఇట్లా స్టార్చ్ పెట్టుకుంటే మనకి ఇంత స్టిఫ్గా వస్తుంది, ప్యూర్ కాటన్ అనమాట. ఈ కలర్ కూడా చూసారా, కొంచెం పికాక్ గ్రీన్ షేడ్ కింద వస్తుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మనకి స్టార్టింగ్ కట్టు చెంగు ప్లెయిన్ వచ్చి ఇక్కడ నుండి కొంచెం ఇక్కడ నుండి మనకి వీవింగ్ చిన్న బుట్టి స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అండ్ ప్రతిసారి బార్డర్లో ఇట్లాగా అక్కడక్కడ వీవింగ్ వస్తుంది, జామ్దాని వీవింగ్. అండ్ శారీ పెరిగే కొద్దీ ఇట్లాగా వీవింగ్ ఎక్కువ వస్తూ ఉంటుంది అనమాట శారీ పెరిగే కొద్దీ. ఈ శారీస్కి బ్లౌజెస్ ఉండవండి. ఇదిగో ఇది పళ్ళు. పళ్ళుకి వచ్చేసరికి మనకి వీవింగ్ ఇంకా ఎక్కువ ఎక్కువ వీవింగ్ వస్తుంది అనమాట, జామ్దాని వీవింగ్. చాలా బాగుంది శారీ అయితే, కలర్ కూడా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి.
And next sari light green colour. Greens కూడా ఎంత క్లాస్గా ఉన్నాయో. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇది కూడా స్టార్చ్ ఉందండి, లోపల పేపర్ కూడా ఉందన్నమాట, అందుకే శారీ ఇంత స్టిఫ్గా ఉంది. ఇదిగో ఇది పళ్ళు సైడ్ వస్తుంది. ఎంత బాగుందో వీవింగ్ కూడా లైట్ కలర్ మీద ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. కలర్ గ్రీన్ కూడా చాలా బాగుంది. శారీ అంతా కూడా మనకి కట్ట చెంగు దగ్గర ప్లెయిన్ వచ్చి చిన్న బుట్టి వీవింగ్ స్టార్ట్ అయ్యి మనకి బార్డర్ లో కూడా వీవింగ్ వస్తుంది అనమాట. ఎంత క్లాస్ గా ఉంటాయో అండి కట్టుకుంటే, కలర్ కూడా ఎంత బాగుందో. ఇంకా వీటికి మించిన కాటన్ ఉండదు అనమాట. ఇదిగోండి పళ్ళు సైడ్కి వచ్చేసరికి మనకి ఇట్లా వీవింగ్ ఎక్కువ వస్తుంది. ఇది బార్డర్ ఏంటంటే జస్ట్ లైన్ లాగా వచ్చింది. సేమ్ కలర్ వచ్చేసి మనకి వైట్ లైన్ లాగా ఇచ్చారనమాట, కాంట్రాస్ట్ లేకుండా. అండ్ ఇది పళ్ళు, పళ్ళు దగ్గర మనకి ఎక్కువ వీవింగ్ వస్తుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇందాక చూపించిన కలర్ ఈ కలర్ లానే ఉంది, బట్ కొంచెం మనకి బార్డర్లో వీవింగ్ స్టైల్ మారింది అనమాట. కలర్స్ వీవింగ్ కలర్స్ మారినాయి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. క్లాత్ ఎంత మెత్తగా ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో. శారీస్ కూడా లెంత్ చాలా ఉంటాయండి, అంటే ఫైవ్ పాయింట్ సిక్స్ ఫైవ్ అని నేను చెప్తున్నా కానీ నాకు తెలిసి ఫైవ్ పాయింట్ సెవెన్ దాకా ఉండొచ్చు అనమాట. సో ఎవరికైనా శారీస్ సరిపోతాయి, చాలా లెంత్ అండ్ హైట్ వస్తాయి. ఇది పళ్ళు చాలా బాగుంది, కలర్ కూడా మంచి పీకాక్ గ్రీన్ అనమాట. గ్రీన్ లో కూడా చాలా డిఫరెంట్ షేడ్ బాగుంది, మంచి బ్రైట్ కలర్ బాగుంది అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ రెడ్లోనే ఇది మనకి థ్రెడ్ వీవింగ్ వచ్చింది అనమాట, అంటే సారీ జెరీ వీవింగ్ వచ్చింది అనమాట. నేను ఇప్పటి వరకు చూపించిన అన్ని థ్రెడ్ వీవింగ్ వచ్చింది, దీంట్లో ఏంటంటే జెరీ ఉంది. ఇదిగో శారీ అంతా కూడా మనకి ఇట్లాగా జెరీ వీవింగ్ వస్తుంది అనమాట. ఇదేంటంటే జామ్దాని వర్క్ తక్కువ ఉందండి, జెరీ వీవింగ్ కానీ కొంచెం తక్కువ ఉందన్నమాట. నేను లాస్ట్ టైం చూపించా చూడండి, ఆ టైప్ మోడల్ అనమాట. కాకపోతే మనకి కొంచెం బ్రైట్ కలర్ వచ్చింది బార్డర్ వచ్చేసరికి. లాస్ట్ టైం కూడా నేను రెడ్ పెట్టాను, రెడ్ లో బార్డర్ వచ్చేసరికి లైట్ పీచ్ షేడ్ లాగా వచ్చింది అనమాట. ఇదేంటంటే రెడ్ అండ్ బ్లూ కాంబినేషన్. అది మనకి ఇదంతా కూడా మనకి జెరీ వీవింగ్ వచ్చింది. చిన్న బుట్టి అండి, చిన్న బుట్టినే మనకి జెరీ వీవింగ్ వచ్చింది అనమాట. బాగుంది శారీ అయితే. ఇది పళ్ళు.
అండ్ ఈ శారీకి బ్లౌజ్ కూడా వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ కూడా వచ్చింది అనమాట. విత్ బ్లౌజ్ వచ్చింది. ఇక్కడ లైన్ ఉంది చూడండి, ఇక్కడ నుండి బ్లౌజ్ అన్నమాట. జెరీ వీవింగ్ వచ్చింది, ప్లస్ బ్లౌజ్ కూడా వచ్చింది. సో ఎవరు మిస్ అవ్వద్దు. ఇవైతే సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయండి. సో బల్క్ గా లేవు, ఒక్కొక్క కలర్ వచ్చేసి సింగిలే అన్నమాట. సింగిల్ పీస్ వచ్చింది అనమాట. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి, అసలు లేట్ చేయొద్దు. ఈ శారీకి అయితే బ్లౌజ్ కూడా ఉంది రెడ్ కలర్ శారీకి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. వీవింగ్ తక్కువ ఉన్నా కూడా బ్లౌజ్ ఉంది కాబట్టి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari light green colour. నేను ఈ శారీస్కి కుదిరితే నెంబర్స్ వేస్తా అండి. సో ఆ నెంబర్ కనిపించేలాగా నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని కొంచెం ఇంచుమించు సిమిలర్ కలర్స్ లాగా ఉన్నాయన్నమాట. సో నెంబరింగ్ ఇస్తాను నేను. ఇదిగోండి, చిన్న బుటీ వచ్చి మనకి పళ్ళు సైడ్కి వచ్చేసరికి ఎక్కువ వీవింగ్ వస్తుంది అనమాట. లైట్ గ్రీన్ షేడ్, ఎంత బాగుందో కలర్, క్లాస్గా ఉందన్నమాట, పేస్టల్ కలర్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీస్ అయితే ఎవ్వరూ మిస్ అవ్వద్దు, ఈ ప్రైస్కి అయితే రావండి. అది కూడా ప్యూర్ వన్ ట్వంటీ కౌంట్ అనమాట. Handloom sarees, pure handlooms అండి. వైట్, ఇది ఇంకా ప్యూర్ వైట్ అనమాట. వైట్ అండ్ బ్లూ కాంబినేషన్ వచ్చింది. వైట్ జామ్దాని మట్టికి చాలా బాగుంటుందండి. కొన్ని కొన్ని క్లాత్లో మంగళగిరిలో బ్లాక్, అట్లాగా కొన్ని కొన్ని హ్యాండ్లూమ్స్ కొన్ని కలర్స్ ఫేమస్ అనమాట. జామ్దానిలో వైట్ చాలా బాగుంటది. చాలా మంది వైట్ కొంచెం ఆలోచిస్తారు కానీ బట్ బాగుంటది. ఇదిగోండి, ఇది పళ్ళు వస్తుంది అనమాట, ఎక్కువ వీవింగ్. శారీ అంతా కూడా చిన్న బుటీ వచ్చి బార్డర్ వచ్చేసి ప్లెయిన్ బ్లూ కలర్ వచ్చింది. ఇదిగోండి, శారీ స్టార్టింగ్ లో ఇట్లాగా బార్డర్ కూడా ప్లెయిన్ ఇచ్చారనమాట. అండ్ పెరిగే కొద్దీ మనకి బార్డర్ కూడా ఇట్లాగా బార్డర్ అంతా కూడా జామ్దాని వర్క్ ఉంటుంది ఇట్లాగా పళ్ళులో. చాలా బాగుంది sari, white and blue colour. So ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ క్లాత్ కూడా హై క్వాలిటీ అండి, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. చాలా బాగుంది శారీ. అండ్ నెక్స్ట్ గ్రీన్, నేను స్టార్టింగ్ చూపించిన గ్రీన్ కలరే అనుకుంటా. ఇదిగోండి గ్రీన్ కలర్, గ్రీన్స్ ఎక్కువ వచ్చినట్టున్నాయి.
గ్రీన్స్ కూడా మంచి గ్రీన్స్ అన్నమాట. మరీ బ్రైట్గా లేవు, అలా అని డల్గా కూడా లేవు. చాలా బాగుంది. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. ఇదిగోండి, ఇది పళ్ళు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. మొత్తం కూడా హ్యాండ్ మేడ్ అనమాట. మీకు బ్యాక్ సైడ్ చూస్తే తెలిసిపోతుంది. మొత్తం హ్యాండ్ మేడ్ ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. కట్టుకుంటే చాలా హాయిగా ఉంటాయి సమ్మర్కి, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. అండ్ ఇంకో వైట్లో క్రీమ్ కలర్ అనమాట. ఎక్కువ హెవీ వర్క్ వచ్చింది పళ్ళులో. White and brown colour. ఇదిగోండి ఎంత బాగుందో శారీ. మనకి శారీ బార్డర్ ఇట్లాగా బార్డర్లో కూడా మనకి వీవింగ్ ఎంత బాగుందో colour, white and brown colour అన్నమాట. చాలా బాగుందండి శారీ. నేను ఫోర్ థౌజండ్ రేంజ్లో కూడా వైట్స్ ఎన్ని సేల్ చేశాను అండి జామ్దానిలో. వైట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్తో వైట్ చాలా లైక్ చేస్తున్నారు. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు కూడా చూసారా ఎంత హెవీగా వచ్చిందో, చాలా వర్క్ వచ్చింది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ ప్రైస్లో అయితే మనకి ఇంత వర్క్ వచ్చి నిజంగా ఎక్కడ దొరకవు అనమాట. సో అస్సలు లేట్ చేయొద్దు. అసలు మీరు నమ్ముతారో నమ్మరో, చాలా తక్కువ మార్జిన్ వేసుకున్నానండి నేను. ప్యూర్ కాటన్స్ సమ్మర్ కాబట్టి సో నాకు మంచి ప్రైస్లో ఇవ్వాలని ఉంది మీకు కూడా. ఇదిగోండి, ఇది కొంచెం గోధుమ షేడ్ వస్తుంది అనమాట. గోధుమ పిండి colour, light biscuit brown colour shade వస్తుంది. ఇదిగోండి, ఇది పళ్ళు అనమాట. బార్డర్లో టెంపుల్ డిజైన్ లాగా వచ్చింది పళ్ళులో. అండ్ ఇదంతా చిన్న బుటీ వీవింగ్. సో ఇది కొంచెం వర్క్ తక్కువ వచ్చిందండి వేరే శారీస్తో కంపేర్ చేస్తే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదిహేడు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇప్పుడు ఈ లాస్ట్ టూ శారీస్ మట్టుకి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇది వచ్చేసి మంచి గోధుమ కలర్ అనమాట, బాగుంది షేడ్ కూడా. కొంచెం గోల్డ్ షేడ్ కింద వస్తుంది అనమాట, గోల్డ్ కలర్ వీవింగ్ కూడా బాగుంది. సో ఎవరు మిస్ అవుద్ది, ఈ ప్రైస్కి అయితే అస్సలు రాదు. సో ఈ sari price seventeen hundred rupees, పదిహేడు వందల రూపాయలు. And next sari white and brown colour. ఇందాక చూపించే వైట్ అండ్ బ్రౌన్, కాకపోతే వీవింగ్ డిఫరెంట్గా ఉందన్నమాట. ఇది చిన్న బుటీ వీవింగ్, పళ్ళులో కూడా చిన్న వీవింగ్ వస్తుంది. ఇదిగోండి, ఇది పళ్ళు.
సో ఇది సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అనమాట, పదిహేడు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సేమ్ వైట్ అండ్ బ్రౌన్ కలరే మనకి బుటీ వీవింగ్ అనేది చిన్నగా వస్తుంది. క్లాత్ అయితే భలే ఉన్నాయండి శారీస్. క్లాత్ అయితే ప్యూర్ వన్ ట్వంటీ కౌంట్ అనమాట. అస్సలు మిస్ అవ్వద్దు, మనకి ఈ ప్రైస్లో అయితే అస్సలు రావు. సో మధ్య మధ్యలో ఇట్లా చిన్న బుటీ వీవింగ్ వచ్చింది, పళ్ళులో హెవీగా వస్తాయి అన్నమాట. సో శారీస్ అయితే చాలా బాగున్నాయి, కట్టుకున్నా చాలా డీసెంట్గా ఉంటాయండి. జస్ట్ లైట్గా స్టార్చ్ పెట్టుకొని ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది. సో ఎవరు మిస్ అవ్వద్దు, నిజంగా ఈ ప్రైస్కి అయితే రావు. ఈ లాస్ట్ టూ శారీస్ మటుకి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అనమాట. కొంచెం జామ్దాని వర్క్ తక్కువ వచ్చింది కాబట్టి. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో చూసారు కదా, pure one twenty count Jamdani sarees అండి. వీవింగ్ కూడా పళ్ళులో హెవీగా వచ్చి చాలా బాగున్నాయి శారీస్, కలర్స్ కూడా బాగున్నాయి. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయన్నమాట. సో నచ్చితే లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కాటన్ కలెక్షన్తో మీ ముందు ఉంటాను. Thank you for watching.